ఇప్పుడు మన ప్రసాద్ మటన్ కర్రీ అడుగుతున్నాడండి. నేను ఆంధ్ర స్టైల్లో ఒక చక్కటి మసాలా తయారు చేసి ఆంధ్ర మటన్ కర్రీ వండబోతున్నానండి. చాలా ఎక్సలెంట్ టేస్ట్ అనమాట. మన ఫంక్షన్ వాటిల్లో మనం అప్పుడప్పుడు తింటా ఉంటాం కదా, చాలా టేస్టీగా ఉంటుందండి ఈ మటన్ కర్రీ.
అబ్బా
ఇప్పుడు మసాలా తయారు చేసి చేయబోతున్నాను ఆంధ్ర స్టైల్లోని, చాలా బాగుంటుందండి. ప్రసాద్
ఆయన మసాలాలో వండడంలో దిట్ట అయితే నేను మా ఎక్కడ మటన్ బాగుంటుంది అక్కడ తేడంలో దిట్టండి. నేను వెళ్ళి అలా వెళ్ళి తెచ్చేస్తాను.
అది తెచ్చేయాలి, అరకేజీ చాలే మన ఇద్దరికి.
ఒక అరకేజీనా శుభ్రంగా ఎక్కి తిక్కలుగా తినేద్దామండి. చాలా రోజులైందండి అలా నోరు అలా సబ్బడిపోతుందా. అన్ని రుచులు తినాలి.
సరే తీసుకొచ్చేది ఉండదు, నేను ఇలా పాటలు ఉంటాను.
ఒక అరకేజీ తెస్తాను, మీరు వండాను. పాటలు అంటారా?
మరి ఇంకేముంది, నువ్వు తెచ్చేదాకా ఏం లేదు, మసాలా తయారు చేసి నువ్వు వచ్చా నువ్వు వచ్చా
ఏం పాట అంటారా? ఇంకా నేను పాడతాను చూడండి. నేను రేడియో ఆపేసాను, ఇప్పుడు నేను పాడతాను చూడండి. సుబ్బారావు గారి పాట వంద రూపాయలు, అప్పారావు గారి పాట ఒకటోసారి, రెండోసారి పాట పాడమన్నారు కదా.
<laughs> చిట్టి పాట పాడుతున్నావా? <laughs> సరే బాగా ఏ
ఈ పాట రోజు నీదే, మన పాట ఎప్పుడు వినరు కదండి, అది వినిపించానే.
వెళ్ళి తెచ్చేయాలి, మటన్ తెచ్చేయాలి, మంచిది తెయ్యి.
సరే అయితే మంచిదే తెస్తాను, ఇగో మంచిది తెస్తాను.
మూలుగు ముడుసులు రెండు ఉండాలా, నీకోటి నాకోటి.
అదే చెప్దాం అనుకున్నా అండి.
చెప్పాలి
రెండు మూలు ముక్కు ముడుసులు కూడా వేయించుకొస్తానా, కుమ్ముడే కుమ్ముడు అది మరి.
తెచ్చేపల్లి. ఇప్పుడు మనం ఒక గుమ్మగుమ్మలాడే ఆంధ్ర స్టైల్లో ఒక మటన్ మసాలా తయారు చేయబోతున్నాం అండి. పౌడరు ఏమేం కావాలో ఒకసారి చూద్దానండి. ఒక రెండు చెంచాలు గసగసాలండి, ఒక మూడు లవంగ మొగ్గలు, ఒక పది గింజలు మిరియాలండి, ఒక రెండు ఇంచులు దాల్చిన చెక్క, ఒక రెండు చెంచాలు ధనియాలు, ఒక అర చెంచా మెంతులండి, ఒక అర చెంచా జీలకర్ర, చిన్న అల్లం ముక్క, ఒక పది ఎల్లుల్లిపాయ రేకలండి, ఒక మూడు ఎండుమిర్చి, ఒక మూడు యాలకులండి. ఇది ఎండు కొబ్బరి అండి. మీ దగ్గర ఎండు కొబ్బరి ముక్క ఉంటే కనుక ఒక ఇంత ముక్క తీసుకోండి, ఒక ఐదారు ఇంచుల ముక్కలాగా. ఇది తురుమండి, ఎండు కొబ్బరి తురుము అనమాట. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం దోరగా వేయించుకుంటామండి. వేయించుకొని అంటే ఈ వీటితో చేసుకుంటే ఓన్లీ పొడి అవుద్దండి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవి గసగసాలు ఇవన్నీ పేస్ట్లా చేసుకుంటారండి. అలా కాకుండా ఇప్పుడు మనం అన్ని ఇవన్నీ ఏం చేసుకొని ఇవన్నీ ఒకటేసారి మనం కొంచెం నీళ్ళు కలుపుకొని చేసుకోవడం వల్ల మనకి మసాలా ముద్ద రెడీ అవుద్ది అనమాట మటన్కి. ముందుగా పెనం పెట్టుకొని ఇప్పుడు నేను మీకు చెప్పిన పదార్థాలన్నీ కూడా దోరగా వేయించుకుందామండి. ఇందులో ఈ అల్లం ముక్క మినహా మిగతా అన్ని వేసేస్తున్నానండి ఒకటేసారి. చక్కగా దోరగా వేగిపోయినాయండి. ఒక నిమిషం పాటు వేయించుకున్నాను. దింపేసి దీన్ని ఇప్పుడు పేస్ట్ చేసుకుందాం అండి. ఇవ్వండి అల్లం ముక్క కూడా దీంట్లోనే వేసేస్తున్నాను. చూసారు కదండి, మసాలా ముద్ద ఈ రకంగా తయారు చేసి పక్కన పెట్టేసుకుందాం ఫస్ట్.
ఇవ్వండి, ఒక అర కేజీ మటన్ తెచ్చుకున్నామండి, ఏట మాసం అండి. ఇంకండి మనకి రెండు మూడు ముక్కలు వేసాడు. ముందుగా ఇలాగా కల్లుప్పు వేసి కడుక్కుందాం బాగా. నాన్ వెజ్ ఏదైనా సరే ఉప్పుతో కడుక్కోవడం వల్ల ఏమైందంటే నీచు వాసన పోద్దండి. సరే ఉప్పు వేసిన తర్వాత ఇలాగ బాగా కలిపేసి అందులో నీళ్లు పోసుకోవాలండి. ఇలా శుభ్రంగా కడుక్కున్న ఈ మటన్లో ఒక చిటికెడు పసుపు వేసుకుంటున్నాను, ఒక చెంచా కారం వేస్తున్నాను, ఒక చెంచా ఉప్పు వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిపేసి మూత పెట్టి పక్కన పెట్టేద్దామండి. కడిగిన తర్వాత వంట చేసుకునే గ్యాప్ ఉంటుంది కదండి, ఆ గ్యాప్లో ఈ మాంసం మీద బ్యాక్టీరియా ఫామ్ అవ్వకుండా ఈ పసుపు ఉప్పు కారం అనేది ఇలా కలిపి పెడతారండి. ఇప్పుడు మనం గుమగుమలాడే ఆంధ్ర స్టైల్లో మటన్ కూర వండుకోబోతున్నాం అండి. ముందుగా ఒక మూడు చెంచాల వరకు నూనె పోసుకుంటున్నానండి. నూనె వేడెక్కిన తర్వాత మీడియం సైజులో మూడు ఉల్లిపాయలు అండి, ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నాం. ఒక మూడు పచ్చిమిర్చి అండి, ఈ రెండు ముందు వేయించుకుందాం. మనం మటన్ కడిగి పెట్టుకున్న తర్వాత ఉప్పు కారం పసుపు వేసి పెట్టాం కదండి, అప్పుడు ఒక చెంచా ఉప్పు వేసానండి. రుచికి సరిపడా ఇంకొక రెండు చెంచాలు పడుతుంది దీంతో, చిన్న చెంచాతోటి. అవి ఉల్లిపాయ ముక్కల్లోని ఉప్పు వేసేసుకుంటే ఉల్లిపాయ ముక్కలు మంచిగా మగ్గుతాయండి. ఈ ఉల్లిపాయ ఉడుకుతుండగానే దీంట్లో ఒక రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేస్తున్నానండి. అంటే ఇంత రబ్బు చూపించానని ఇదంతా వేసేస్తాను అనుకోకండి, చెట్టు ఉంది కదండి తుంచుకొచ్చేస్తా ఉంటాను. ఇవ్వండి, ఒక మూడు నిమిషాలకి ఉల్లిపాయ అంతా కూడా చక్కగా మగ్గిపోయిందండి నూనెలో. ఇప్పుడు దీంట్లో మనం ప్రత్యేకంగా చేసుకున్న మసాలా ముద్ద ఉంది కదండి, ఈ ముద్ద కూడా వేసేసి పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలండి. ఇంకా విడిగా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్లు, మసాలా పొళ్ళు ఇంకేం వేయక్కర్లేదండి, ఇది ఒక్క ముద్ద సరిపోద్ది మనకి, మంచి గ్రేవీ వస్తుంది అనమాట. ఇది ఒక నిమిషం పాటు వేగితే సరిపోద్దండి, నూనె పైకి తేలిపోద్దండి. ఈ ముద్ద ఇలా ఉడుకుతుండగానే మనం తినగలిగే అంత కారం వేసుకోవాలండి. ఒక చెంచా ఆల్రెడీ కడిగిన మాంసంలో వేసాం కదండి, నేను ఇంకొక రెండు చెంచాల వరకు వేస్తున్నాను. ఒకటి, రెండు. ఈ కారం కూడా పచ్చివాసన పోయేదాకా బాగా ఇందులో కలిపేసుకోవాలండి మంచిగా.
చక్కగా ఈ మసాలా ముద్ద అంతా కూడా నూనెలో వేగి సువాసన వస్తుందండి. ఇప్పుడు ఇలా ఉడుకుతున్న ఈ మసాలా ముద్దలో మనం ముందుగా కడిగి పెట్టుకున్నాం కదండి ఈ మటను, మటన్ దీంట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మటన్ అంతా కూడా ఈ మసాలా ముద్ద అంటే ఇలాగ బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుందాం అండి. ఈ మటన్లోంచి నీళ్ళు వస్తాయండి ఫస్ట్, ఇంకా వేయట్లేదు నేను వాటర్ ఏమీని. ఎందుకంటే ఒక ఐదు నిమిషాలకి ఈ మటన్లోంచి నీళ్ళు వచ్చి ఉడుకుతుందండి. ఇప్పుడు దీంట్లో ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసుకుంటున్నానండి. మటన్ ఉడకడానికి చాలా టైం పడుతుందండి. ఒకసారి కలిపేసుకుందాం. మళ్ళీ మూత పెట్టేసుకొని ఇంకో పది నిమిషాల పాటు అలా ఉడికించుకుంటూ చూసుకుంటూ ఉండాలండి, అడుగంటకుండా. మీరు ఇంట్లో కుక్కర్లో చేసుకుంటే కనుక అలాగా ఒక ఐదు నిమిషాల తర్వాత తీసి మూత తీసుకుని ఒక అర గ్లాస్ వరకు నీళ్లు పోసుకొని ఒక నాలుగు నుండి ఐదు విజిల్స్ వేసే వరకు ఉడికించుకోండి, సరిపోతుంది. డైరెక్ట్గా అప్పుడు గ్రేవీ గ్రేవీగా చక్కగా వస్తుంది. ఇప్పుడు ఇలా విడిగా ఉడికించుకోవాలనుకుంటే కనుక మనం మధ్యలో మధ్యలో మూత తీసుకొని చూసుకుంటూ కొంచెం కొంచెం నీళ్ళు పోసుకోవాలండి. ఎందుకంటే ఈ మూత సరిగ్గా సెట్ అవ్వలేదు అనుకోండి, ఆవిరి వెళ్తూ ఉంటుంది. ప్లస్ మనం పెట్టుకున్న గిన్నె మందాన్ని బట్టి కూడా నీరు ఎక్కువ ఆవిరైపోవడం, తక్కువ అవడం, ఎక్కువ అవడం అనేది గిన్నెని బట్టి, ఈ మంటను బట్టి, పెట్టుకున్న మూతను బట్టి ఉంటుంది అనమాట. ఇది కుక్కర్ కాకుండా. కాబట్టి విడిగా చేసుకునే వాళ్ళు ఏంటంటే ఒక గ్లాస్ నీళ్ళు పోసాను కదా, మధ్యలో మధ్యలో మూత తీసుకొని చూసుకుంటూ నీళ్లు తగ్గితే కనుక పోసుకుంటూ ఉడకబెట్టుకుంటా ఉండాలి ఉడికేదాకా. దగ్గర దగ్గర అరగంట పైనే పడుతుందండి ఉడకడానికి మాంసం. మనం ఆల్రెడీ మసాలాలో కొబ్బరి పొడి కూడా వేసాం కాబట్టి ఎండు కొబ్బరి ఉడుకుద్దండి మంచిగా మటను. ప్రతి రెండు మూడు నిమిషాలకు ఒకసారి మూత తీసి కలుపుకుంటా ఉండాలండి అడుగు అంటకుండా. మధ్యలో ఇంకోసారి ఇంకొక అర గ్లాస్ నీళ్ళు పోసుకుంటున్నానండి. మళ్ళీ మూత పెట్టుకుంటున్నాను. ఇలా మధ్యలో మధ్యలో మనం నీళ్ళు వేసుకుంటున్నాం కదా, ఫంక్షన్లోనే మటన్ ఉడకట్లేదని మందు వేస్తారండి, దాంట్లోనే జిన్ను జిన్ను వేస్తారండి. మీరు కావాలనుకుంటే జిన్ను వేసుకోవచ్చు, మేము వేయట్లేదు. ఏమండి దగ్గర దగ్గర నలభై నిమిషాల దాకా ఉడికిందండి. ఇందులో మనం పోసుకున్న నీళ్లు కూడా దగ్గరగా అయిపోయి చక్కగా గ్రేవీలాగా వచ్చింది. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసేసుకుందాం.
ప్రహదు అరిటాకు తెచ్చమ్మా.
ఓయ్ ఆల్రెడీ తెచ్చి వెనకాల ఉందా, ఎందుకు కామెడీ?
తెచ్చేవా? బా ఎక్సలెంట్. ప్రహదు రా రా తొందరగా, అదిరిపోయింది కూర.
వత్తనా వత్తనా చేస్తాం మరి.
అబ్బా రావాలి రావాలి,
మూలుగు ముక్క మటను ముక్క కక్క కక్క బువ్వ.
ఫంక్షన్ స్టైల్లో కావాలన్నా కదా, గ్రేవీ ఎక్కువ వచ్చేలో వండాను.
నాకు గ్రేవీ కూడా బాగా ఇష్టం.
ముక్కలు నాకేసి నువ్వు గ్రేవీ తిను.
ముక్కలా <laughs> అంటే మాకు గ్రేవీ ఇష్టం అంటే ముక్కలు ఇష్టం లేనట్టేంటి, అవి కూడా తినేస్తాను, ఏది వదలను.
మొత్తం ఉడికిపోయిందండి.
అందులోని చూశారు కదండి, కట్లు పొయ్యా మట్టి దాకా. అబ్బా
మటన్ మసాలాలు విడిగా కొనుక్కొని వేసుకోక్కర్లేదండి. ఇప్పుడు నేను చేసినట్టుగా మీరు కూడా ఆ పేస్ట్ ముద్ద ఉంది కదా, ఆ ముద్ద చేసుకుని వేసుకుంటే సరిపోద్ది.
న్యాచురల్ మా మటన్ మసాలా ముద్ద, దానివల్ల ఇంత రుచి వచ్చింది.
మూలుగు ముడుసులు అనుకున్నట్టుగా రెండు తెచ్చాడు పెహద.
నీకో ముడుసు నాకో ముడుసు.
అబ్బా
ఇంకో
అంత కమ్మగా ఉందండి అది. కొబ్బరి తురుము కూడా ఉంది కదా. ఆహా పెహద తినేసండి మూలుగు ముడుసు. నవ్వులేసా మొత్తం.
<laughs>
ఓరి అమ్మా.
మొత్తం లేదా ఇంకో పప్పు పప్పు చేసాను, రాయి మీద చితకొట్టుకుని తెచ్చుకున్నాను ఇందాక.
ఈ రకంగా నేను చెప్పినట్టు మసాలా ముద్ద తయారు చేసుకొని ఈ మటన్ కూర వండుకొని తిని చూడండి, అసలు సూపర్ టేస్ట్ అండి, చాలా బాగుంది.
స్పైసీ స్పైసీ mutton curry చాలా బాగుందండి. అంటే మాకు కారం ఎక్కువ తింటాం కదండి, బాగుంది. అలా ఉంటేనే బాగుంటుందండి. నీసు నీసు కూరలకి ఏదైనా సరే కారం మసాలాలు దట్టించి కొడితే ఆ రుచి వేరు.
ఇంకా ఎక్కువ వేస్తాను నేను, తక్కువ వేసాను
తగ్గించాడండి ఇవాళ. నెంబర్ వన్ కుదిరేసిందండి. మరి మా ఈ మటన్ కూర వీడియో కనుక నచ్చితే మన గోదావరి ఇంటి రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ ఫాలో అయిపోండి.
అదండి.
వెళ్ళొస్తామండి మరి.
నాకు ఇంకా రాలేదు, రాయి మీద కొట్టుకొని తింటాను.
<laughs>
లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
Like, share, subscribe.